स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के। మేడా శ్రీనివాస్ గారి నాయకత్వం, మేడా శ్రీనివాస్ గారి నాయకత్వం, మేడా శ్రీనివాస్ గారి నాయకత్వం, బోలో స్వతంత్ర భారత్ కే.
రోజుల్లో చదువుకున్నటువంటి బిడ్డలు తక్కువ. ఈరోజు అందరూ చదువుకుంటున్నారు, వాస్తవాలు తెలుసుకుంటున్నారు. ఎందుకంటే వీరోచిత పోరాటానికి గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి ఒక మహానేత సారథ్యంలో ఆ రోజు సాధించుకున్నారు. ఆ రోజే అనేక ప్రాంతాల్లో ఆ రోజు భారతీయ పాలన సాగింది, మొదలు పెట్టారు. కానీ కాలక్రమంగా 47 వరకు జరిపి తెలియకుండా చేసినటువంటి వాళ్ళు ఈరోజు ప్రతి భారతీయుడు కూడా చదువుకుంటున్నాడు, నిజాన్ని తెలుసుకుంటున్నాడు. మొట్టమొదట ప్రకటించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకతో పాటు అలాగే సాధించుకున్నటువంటి అక్టోబర్ 21 కూడా ప్రతి భారతీయుడు చేసుకునేటటువంటి రోజు వస్తుంది. అది ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే చరిత్ర పుటల్లో ఖచ్చితంగా ఈరోజు భారతదేశానికి చారిత్రక వాస్తవాలలో అనేక అన్యాయాలు జరిగినాయి. ఆ అన్యాయాల్ని వెలికితీసి ఒక రీసెర్చ్తో ఈరోజు సాధించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో నిర్వహించుకోవడం చాలా గొప్పగా గర్వంగా ఉంది. మరొక విషయం ఏంటంటే నేతాజీ సారథ్యంలో సాధించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం ప్రతి భారతీయుల్లో కూడా ఆత్మవిశ్వాసం, ధైర్యం, ఒక ప్రౌడ్నెస్ ఉంటుంది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళని గజగజలాడించి ఈ దేశం విడిచి పారిపోయేలా చేసినటువంటి ఆనాటి స్వాతంత్రం సాధించుకున్నటువంటి స్వాతంత్రమే ఈరోజు ప్రతి భారతీయుడికి తెలియాలనే ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమానికి నాంది పలికాం. భారతదేశం మొత్తం మీద ఈ నేతాజీ సాధించినటువంటి భారత స్వాతంత్ర దినోత్సవ వేడుక రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే స్టార్ట్ అయింది. ముందు ముందు భవిష్యత్తులో భారతదేశం అంతా కూడా అక్టోబర్ 21 ఒక గొప్ప దినంగా స్వాతంత్రం సాధించుకున్నటువంటి రోజుగా చేసుకునే రోజులు వస్తాయని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తాం. అదేవిధంగా ఆగస్టు 15 అనేది ప్రకటించుకున్నటువంటి రోజు, స్వాతంత్రాన్ని ప్రకటించినటువంటి రోజు. కానీ బ్రిటిష్ వాళ్ళ కడుపు మంటతో ఆ రోజు సాధించుకున్నటువంటి రోజుని ప్రకటించకుండా చారిత్రక అక్రమాలతో మరుగున పడేశారు. కానీ ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రతి భారతీయుల్లోని కూడా ఒక ధైర్యాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపే ఒక గొప్ప సమాజాన్ని తీసుకురావడమే లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. భవిష్యత్తులో ప్రతి వ్యక్తి కూడా నేతాజీ సాధించుకున్నటువంటి రోజుని గొప్పగా స్మరించుకుని స్వాతంత్ర వేడుకని జరుపుకునే రోజులు వస్తాయని, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఒక డిమాండ్ ప్రకటిస్తున్నాం. అక్టోబర్ 21 స్వాతంత్ర దినోత్సవ వేడుక సెలవు దినంగా ప్రకటించమని ప్రభుత్వానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.